చరిత్రలో తేదీలను సూచించడానికి B C, A D, B C E, C E అనే పదాలను ఉపయోగిస్తారు. వీటి గురించి వివరంగా కింద తెలుసుకుందాం. బీసీ మరియు A D. B C of before Christ, క్రీస్తు పూర్వం. ఈ పదం క్రీస్తు పుట్టకముందు కాలాన్ని సూచిస్తుంది. తేదీలు బీసీలో వెనక్కి లెక్కించబడతాయి. ఉదాహరణకు ఐదు వందలు బీసీ అనేది రెండు వందలు బీసీ కంటే ముందు జరిగింది. క్రీస్తు పుట్టుకకు దగ్గరగా ఉన్న సంవత్సరాలు ఒకటి బీసీ ఆఫ్ క్రీస్తు పూర్వం ఒకటో సంవత్సరంతో మొదలవుతాయి. ఉదాహరణ, గౌతమ బుద్ధుడు ఐదు వందల అరవై మూడు బీసీలో జన్మించాడు. అంటే క్రీస్తు పుట్టుకకు ఐదు వందల అరవై మూడు సంవత్సరాల ముందు. ఏడి యానో డామిని, క్రీస్తు శకం. ఈ పదం లాటిన్ భాష నుండి వచ్చింది. దీని అర్థం ప్రభువు సంవత్సరంలో, in the year of the Lord. ఇది యేసుక్రీస్తు జన్మించిన సంవత్సరంగా భావించబడే సంవత్సరం నుండి ప్రారంభమవుతుంది. తేదీలు ఏడీలో ముందుకు లెక్కించబడతాయి. ఉదాహరణకు ఏడీ ఐదు వందలు అనేది ఏడీ రెండు వందలు తరువాత జరిగింది. ఉదాహరణ, భారతదేశం పంతొమ్మిది వందల నలభై ఏడు ఏడీలో స్వాతంత్ర్యం పొందింది. కొందరు ఏడీ అంటే ఆఫ్టర్ డెత్, మరణం తరువాత అని తప్పుగా భావిస్తుంటారు. కాని అది సరైనది కాదు. ఇది క్రీస్తు జన్మించిన సంవత్సరం నుండి మొదలవుతుంది. క్రీస్తు జీవించిన కాలం సుమారు ముప్పై మూడు సంవత్సరాలు ఏడీ కాలంలోనే చేర్చబడుతుంది. బీసీఈ మరియు C E. B C E before common era, సాధారణ శకానికి ముందు, సామాన్య శక పూర్వం. ఇది బీసీకి ప్రత్యామ్నాయంగా ఉపయోగించబడే పదం. దీని అర్థం సాధారణ శకానికి ముందు. బీసీ వలనే బీసీఈ కూడా క్రీస్తు పుట్టుకకు ముందు కాలాన్ని సూచిస్తుంది. చారిత్రక మరియు విద్యాపరమైన ప్రచురణలలో మతపరమైన ప్రస్తావనలు లేకుండా తేదీలను సూచించడానికి బీసీఈ ఎక్కువగా ఉపయోగించబడుతుంది. ఇది మతపరంగా తటస్థమైన పదం. ఉదాహరణ, సింధు నాగరికత సుమారుగా రెండు వేల ఐదు వందలు బీసీఈలో అభివృద్ధి చెందింది. సిఈ కామన్ ఏరా, సాధారణ శకం, సామాన్య శకం. ఇది ఏడీకి ప్రత్యామ్నాయంగా ఉపయోగించబడే పదం. దీని అర్థం సాధారణ శకం. ఏడీ వలనే సిఈ కూడా క్రీస్తు పుట్టుక తరువాత కాలాన్ని సూచిస్తుంది. బీసీఈ వలనే సిఈ కూడా మతపరమైన అంశాలను తగ్గించడానికి ఉపయోగించబడుతుంది. తద్వారా వివిధ మతాలు మరియు సంస్కృతులకు చెందిన ప్రజలకు మరింత ఆమోదయోగ్యంగా ఉంటుంది. ఉదాహరణ, ప్రస్తుతం మనం రెండు వేల ఇరవై ఐదు సిఈలో ఉన్నాము. ఎందుకు ఈ మార్పు? బీసీఏడి విధానం క్రీస్తు జన్మను ఒక ముఖ్యమైన బిందువుగా పరిగణిస్తుంది. ఇది క్రైస్తవ విశ్వాసంపై ఆధారపడి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా వివిధ సంస్కృతులు మరియు మతాలకు చెందిన ప్రజలు చరిత్రను అధ్యయనం చేస్తున్నందున మతపరమైన ప్రస్తావనలు లేని అందరికీ ఆమోదయోగ్యమైన కాలగణన పద్ధతి అవసరమని భావించారు. అందుకే బీసీఈసీఈ విధానం ప్రాచుర్యం పొందింది. ఈ మార్పు కేవలం పేర్లలోనే తప్ప కాలగణన పద్ధతిలో ఎలాంటి తేడా ఉండదు. వంద బీసీఈకి సమానం మరియు రెండు వేల ఇరవై ఐదు ఏడీ అనేది రెండు వేల ఇరవై ఐదు సిఈకి సమానం. సులభంగా చెప్పాలంటే బీసీ సమానము బీసీ ఈ ఆఫ్ క్రీస్తు పుట్టుకకు ముందు, ఏడీ సమానము సి ఈ ఆఫ్ క్రీస్తు పుట్టుక తరువాత. ఇవి రెండూ ఒకే కాలాన్ని సూచిస్తాయి, కానీ బీసీఈ, సిఈ అనేది మరింత లౌకిక మరియు సార్వత్రికమైన పద్ధతి. చరిత్ర గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చరిత్ర గురించి మీకు ఉన్న అనుమానాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. దానికి సంబంధించిన వీడియో తయారు చేసి పబ్లిష్ చేస్తాము.